అనగనగా ఒక చిన్న గ్రామంలో పాత ఇల్లు ఉండేది. ఆ ఇంట్లో చాలా కాలంగా ఎవరూ ఉండలేదు. గ్రామస్తులు అంటుండేవారు, అక్కడ అర్ధరాత్రి తర్వాత ఎవరో పిలుస్తారు అని. కానీ రవి అనే ధైర్యవంతుడు ఆ మాటలు నమ్మలేదు. ఒక రోజు అతను స్నేహితులకి సవాలు చేసి ఆ ఇంట్లో రాత్రి గడపాలని నిర్ణయించాడు. రాత్రి పన్నెండు అయింది. మొదట్లో ఏమీ లేదు. ఒక్కసారిగా చీకట్లో చప్పుళ్ళు వినిపించాయి. గాలి కూడా లేకపోయినా తలుపు నెమ్మదిగా కర్ అంటూ తెరుచుకుంది. రవి గుండె వేగంగా కొట్టుకుంది. అతను ధైర్యం చేసి బయట చూశాడు. ఎవరూ లేరు. తిరిగి లోపలికి వచ్చి కూర్చున్నాడు. అప్పుడే వెనుక నుంచి మెల్లగా ఒక స్వరం వినిపించింది. రవి, వెనక్కి చూడకు. అతని శరీరం మొత్తం గడ్డకట్టినట్టయింది. చెమటలు పట్టాయి. అయినా ధైర్యం చేసి వెనక్కి తిరిగాడు. అక్కడ గోడపై ధూళిలో ఇలా రాసి ఉంది. నువ్వు నన్ను ఎందుకు మేల్కొలిపావు? అంతే. ఆ రాత్రి తర్వాత రవి ఆ గ్రామం వదిలి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి ఆ ఇల్లు దగ్గర రాత్రి ఎవరూ వెళ్లరు. అందుకే పిల్లలు రాత్రి పూట బయటకు వెళ్ళకూడదు.